Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్య అప్పు ప్రెగ్నెన్సీ పోగొట్టడానికి ఇక రుద్రాణి వేసిన ప్లాన్ని తిప్పికొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కనకం చిన్నబాబు స్వరాజ్. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే స్వరాజ్ మామూలు అల్లరివాడు అనేది కంటే కూడా ఇంకా అంతకు మించి అనడం కరెక్ట్ అయితే, ఇక దుగ్గిరాల ఇంట్లో నేనే వారసుని అని చెప్పి కాలు మీద కాలేసుకొని ఇక రుద్రాణికైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఇక అది వినేసి నిజానికి స్వరాజ్ గురించి ఇంట్లో అందరికీ కూడా పిలిచి మరీ చెప్పేస్తుంది, ఈడు ఈ ఇంటికి వారసుడు అని చెప్పి అనగానే అపర్ణ ఏం మాట్లాడుతున్నా అంటే వాడే చెప్పాడు, ఈ ఇంటికి వారసుడని అంటున్నాడంటే ఖచ్చితంగా వీడు రేవతి కొడుకైనా అయి ఉండాలి అనగానే నీకేమన్నా పిచ్చా, ఇంటి ఇంట్లోనే ఇక స్వరాజ్కి వాళ్ళమ్మ ఇంట్లో ఉండగా ఇక వీడు రేవతి కొడుకు అంటావేంటి అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే, ఏంటమ్మా నువ్వు ఇలా మరి ఇంత మంచితనం అయితే ఎలాగా, ఇంటికి వచ్చింది రేవతినో లేదంటే ఎవరో బయట ఆవిడో తెలుసుకుపోతుంది కదా అని చెప్పి ఇక మొహం మీద ఉన్న ముసుగుని తీసేయడానికి ప్రయత్నం చేస్తుంది. అంతే, ఇక అపర్ణ వెంటనే రుద్రాని, ఏంటి ఇంటికి వచ్చిన అతిథిని అవమానిస్తావా, ఈ ఇంటికి వచ్చిన అతిథిని ఎంతగా చూసుకోవాలో ఆ విషయాలన్నీ కూడా మాకు తెలుసు, ఈ ఇంట్లో ఉంటూ నీకు ఏమీ పట్టనట్టుగా ఉంటావు, దయచేసి ఈ విషయం ఇక్కడితో వదిలేసేయ్ స్వరాజ్, ఈ ఇంటికి నువ్వు వారసుడు అని ఎందుకన్నావురా అని చెప్పి అడుగుతుంది. అదేంటి ఫ్రెండు, ఈ ఇంటికి నేను వచ్చినప్పుడు నువ్వే ఈ ఇంటికి వారసుడివే నువ్వే కదా అన్నావు, మళ్ళీ ఇప్పుడేంటి అలా అంటున్నావు అనగానే ఇంకా ఇంట్లో అందరూ కూడా స్వరాజ్ ఈ రకంగా మాట్లాడాడని అర్థమైపోతుంది. ఇక వెంటనే వీడు ఈ ఇంటికి వారసుడే రుద్రాని, ఇప్పుడు నీకేంటి బాధ అని చెప్పి అనేసరికి ఇక వాడు నార్మల్గా అన్నాడని అర్థం చేసుకుంటుంది రుద్రాని. ఇక వెంటనే ఈ ఆంటీ నాకు నచ్చలేదు, వెళ్ళి జ్యూస్ తీసుకురమ్మంటే జ్యూస్ తీసుకురావట్లేదు, అందుకే నేను ఇంటి వారసుడిని అని చెప్పి ఇక అడిగాను అని చెప్పి అనేసరికి ఇంట్లో అందరూ కూడా కూల్ అయిపోతారు. స్వరాజ్ చిలిపి చేష్టలు చేస్తున్నాడని అర్థం చేసుకున్న ఇక అపర్ణ అయితే నార్మల్గా లైట్ తీసుకుంటుంది విషయాన్ని. ఇక మరొక పక్క ఇక స్వరాజ్ ఇంటికి వారసుడన్న విషయాన్ని కనకానికి కూడా తెలిసిపోతుంది. కనకం వచ్చి వీడు రేవతి కొడుకా అని చెప్పి ఇక అడిగేసరికి రాజ్ కావ్య నిజాన్ని బయట పెట్టేస్తారు. అవునమ్మా వీడు రేవతి కొడుకే, కానీ ఇంట్లో ఎవరికి కూడా తెలిసినా పర్వాలేదు కానీ ముఖ్యంగా అత్తయ్యకి తెలియకూడదు అని చెప్పి కావ్య చెప్పేసరికి ఇక వెంటనే ఈ ఆంటీ ఎవరు, అచ్చం కూడా ఇక టెడ్డీ బేర్ లాగే ఉంది, ఈ ఆంటీని నేను ఇక డార్లింగ్ అని పిలుస్తాను అనగానే, నేను నానమ్మనవుతాను అనగానే, నువ్వు ఎంత నానమ్మవైనా నిన్ను నేను డార్లింగ్ అని పిలుస్తాను అనగానే, నేను కూడా నిన్ను డార్లింగ్ అని పిలుస్తానురా, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇక మొత్తానికి కనకం స్వరాజ్ ఇద్దరు ఒక టీమ్గా ఫామ్ అయిపోతారు. ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఇదిగో డార్లింగ్, నాకు ఆ రుద్రాణినో రుబ్బురోలో అస్సలు నచ్చట్లేదు, నాకు చాలా కోపం వస్తుంది. మా అమ్మ ఈ ఇంట్లో ఉండకుండా బయటికి రావడానికి కారణమైంది ఆ రుద్రాణినే కదా, అందుకే నాకు చాలా కోపం. ఆ ఆంటీ కనపడుతున్నప్పుడల్లా కూడా నాకు చాలా కోపం వస్తుంది డార్లింగ్ అనగానే, అవును నువ్వు ఇప్పుడే కోపం పడుతున్నావు, నేను ఎప్పటి నుంచో అదంటే నాకు అస్సలు పడదు, మనిద్దరం ఇక నుంచి ఒక్కటయ్యాం కాబట్టి ఆ రుద్రాణి ఆటలు చల్లనివ్వకుండా చేద్దాం రా అని చెప్పి ఇక కనకం అయితే స్వరాజ్తో కలిసి ఇద్దరు కూడా ఇక రుద్రాణి ఆటలు కట్టిపెట్టడం కోసం ఇక ఆలోచిస్తూ ఉంటారు. మరొక పక్క రుద్రాణి ఇంటికి వారసులు ఎవరూ లేకుండా తనకు పుట్టిన రాహుల్కి పుట్టిన మనవరాలే ఇంటి వారసులాగా పెరగాలని ఇక పంతులు గారి దగ్గరికి వచ్చి, పంతులు గారు ఇంకా పూజకి టైం అవ్వలేదా అనగానే, అదేంటమ్మా పూజకి టైం అయ్యింది, దేవుణ్ణి తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, ఇక మీరు వెళ్ళి తీసుకురండి అమ్మా అనగానే, ఇదేంటి నేనొచ్చి ఇక్కడ దేవుడి పూజ కోసం ఇక్కడి నుంచి పంతులు గారిని పంపించాలనుకుంటే నాకే రివర్స్లో అడుగుతున్నాడు అని చెప్పి కావాలని రుద్రాని ఫోన్ కాల్ చేసి మరీ పంతులు గారిని బయటకు వెళ్ళేలా చేస్తుంది. పంతులు గారు ఇక బయటకు వెళ్ళగానే కూడా తీర్థంలో తను అనుకున్నట్టుగానే ఇక అబార్షన్ అయిపోయే ట్యాబ్లెట్స్ని కలుపుతుంది. ఇక కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఆ తీర్థం తీసుకున్నాక ఇద్దరికీ అబార్షన్స్ అయిపోతాయి, ఇక ఎప్పటికీ పిల్లలు పుట్టరు అని చెప్పి మనసులో అయితే అనుకొని అందులో కలుపుతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా పక్కకి తిరిగి చూసేసరికి ఎదురుగుండగా స్వరాజ్ అలాగే ఇక కనకం ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఒక్క నిమిషం గుండె ఆగిపోయినంత పనవుతుంది రుద్రానికి. అమ్మ బాబోయ్, వీళ్ళిద్దరూ నేను కలపడం చూసేశారా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి వెంటనే కవర్ చేసుకుంటూ, కనకం ఏంటి అలా చూస్తున్నావు, ఒరే స్వరాజ్ నీకోసం జ్యూస్ కూడా చేశాను, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని కవర్ చేస్తూ ఉంటే, నేను అలా పక్కకి వెళ్ళానులే, అయినా జ్యూస్ ఏది అని చెప్పి అడుగుతాడు. వాయమ్మో నేను చేసింది చూడలేదు కదా ఈ చిచ్చర పిడుగు అని చెప్పి అనుకుంటూ పద పద జ్యూస్ ఇస్తాను అనగానే కనకం కూడా, ఏంటి రుద్రాణి పిల్లవాడికి జ్యూస్ ఇస్తానంటున్నావు, మరి నాకు తీసుకురావా జ్యూసు అనగానే, నీకు కూడా తీసుకొస్తాను కనకం, ఎంతైనా నువ్వు నాకు వియ్యపురాలివి కదా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ వీళ్ళిద్దరికీ జ్యూస్ ఇచ్చేసి ఇక నేను ఈ ఇక్కడి నుంచి ఏమీ చేయనట్టుగా పక్కకు వెళ్ళిపోతాను అని చెప్పి కవర్ చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కనకమైతే ఈ బ్రహ్మరాక్షసి ఎంతటికైనా తెగిస్తుంది, ఏదో చేసి ఉంటుంది, ఏం చేసిందబ్బా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఆలోచన చేస్తూ ఉంటుంది. మరొక పక్క ఇక స్వరాజ్ అయితే ఇక రుద్రాణికి పనుల మీద పనులు అప్పచెప్తూ ఉంటాడు. నాకు ఈ జ్యూస్ అస్సలు నచ్చలేదు, నీ మొహంలాగా చండాలంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక మనసులో మాత్రం కోపంతో వీడిని చూస్తుంటే ఎవరో గుర్తుకొస్తున్నారు. చిన్నప్పుడు అచ్చం రాజు కూడా వీళ్ళలాగే ఉండేవాడు, సేమ్ టు సేమ్ వీడి పోలికలు రాజు పోలికలు ఒక్కటే. నిజానికి వీడు నిజంగా ఇంటి వారసుడేనా, లేదంటే వీడు ఎవరబ్బా ఈ రకంగా నన్ను వేయించుకు తింటున్నాడంటే ఖచ్చితంగా దుగ్గిరాల వంశస్థుడేనా వీడు అని చెప్పి ఇక ఇరకాటంలో పడుతుంది రుద్రాణి. ఇక మొత్తం మీద పంతులు గారు కాల్ని ఎవరో ఎవరో కాల్ చేశారు, కనీసం ఎవరు మాట్లాడరు. అసలు ఎంత హడావుడిగా ఉన్నాను, ఈ టైంలో కాల్ చేసి మాట్లాడకపోతే ఎలాగా అని చెప్పి విసుక్కుంటూ లోపలికి వస్తాడు. ఇంతలో దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా పంతులు గారు ఇక విగ్రహాన్ని తీసుకురామంటారా అనగానే తీసుకురండమ్మా టైం అవుతోంది అని చెప్పి అనేసరికి ఇక రాజ్ రాజ్ వాళ్ళ మావయ్య కృష్ణమూర్తి కలిపి చేసిన ఇక వినాయకుడిని తీసుకొని వచ్చి గణపతి బప్పా మోరియా అని చెప్పి ఇక కళ్యాణ్ రాజ్ ఇక మోసుకుంటూ తీసుకొస్తారు. ఇక గణపతి విగ్రహం తలతలలాడిపోతూ చాలా అందంగా ఉంటుంది. ఇక తీసుకొచ్చి గణపతిని ఇక అక్కడ పెట్టి పూజలైతే మొదలు పెడతారు. ఇంట్లో అందరూ కూడా వినాయక చవితి సంబరాలు చక్కగా జరుపుకుంటారు. ఇక పండగ అనంతరం పూజ అయిపోయిన అనంతరం పంతులు గారు తీర్థ ప్రసాదాలు తీసుకోమని అందరికీ కూడా ఇక అడుగుతూ ఉంటే అందరూ కూడా ప్రసాదాలు తీర్థాన్ని తీసుకోవడానికి రెడీ అయిపోతారు. రుద్రాణి మాత్రం ఇక దూరం నుంచి అమ్మయ్య ఆ దేవుడు వినాయక చవితి రోజు ఇద్దరు కూడా ఈ ఇంట్లో వారసత్వం లేకుండా చేసి ఇక జీవితాంతం నాకు నాకు నా మనవరాలే ఇంటికి మహారాణిలాగా వెలిగిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక తీర్థాన్ని అందరికీ కూడా పంతులు గారు చేతిలో వేస్తూ ఉంటే రుద్రాణి అయితే ఎప్పుడెప్పుడు కావ్య అప్పు ఇద్దరు కూడా ఆ తీర్థాన్ని తీసుకొని వాళ్ళిద్దరూ కూడా హాస్పిటల్ పాలవుతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో తీర్థాన్ని తాగుతారు. ముఖ్యంగా కావ్య అప్పు ఇద్దరు కూడా ఇక తీర్థాన్ని తాగిస్తారు. ఇక అది చూసిన రుద్రాణి అయితే ఇక చాలా ఆనందంతో అమ్మయ్య ఇన్ని రోజులకి నేను వేసిన ప్లాను చక్కగా వర్కౌట్ అయ్యింది, ఇంకేముంది వినాయక చవితి పండుగ రోజు పాపం కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక అబార్షన్స్ అయిపోతాయని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక తీర్థం తాగి కూడా కావ్య అప్పు నార్మల్గానే ఉంటారు. ఇక ఒకవైపు రాజ్ అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా అప్పు కావ్యాలు ఇద్దరితో పాటు ఇక చాలా ఆనందంగా ఇక డ్యాన్సులు కూడా చేస్తారు. గణపతి పండగ కాబట్టి అందరము ఈరోజు ఇక ఆయన మీద పాటలు పాడుకుంటూ ఆనందంగా ఉండాలి అని చెప్పి మరొక పక్క స్వరాజ్ని పట్టుకొని అపర్ణ కూడా ఇక నీలాగే క్యూట్గా, నీ అంత క్యూట్గా ఉన్న పిల్లలు ఈ ఇంటికి వస్తారు, నువ్వు ఆ పిల్లలతో చక్కగా ఆడుకోవచ్చు అనగానే ఇక స్వరాజ్ కూడా ఈ ఆంటీకి పాప పుడుతుంది, ఈ ఆంటీకి కూడా పాపే పుడుతుంది, ఈ ఇంట్లో నేను ఒక్కడనే బాయ్ని అని చెప్పి ఇక నవ్వుతూ అంటూ ఉంటాడు. ఇక మొత్తం మీద ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటూ ఉంటే ఇక రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఈరోజు నేను అనుకున్నది ఒకటి అవుతున్నది ఒకటి. ఈ టయానికి ఈ కావ్య ఈ అప్పు ఇద్దరు కూడా కడుపులో నొప్పితో గిలగిలలాడిపోవాలి కదా, ఇంకా నార్మల్గా ఉన్నారేంటి, మందు ఇంకా పనిచేయలేదా అని చెప్పి ఇక ఎప్పుడెప్పుడు కావ్య అప్పు హాస్పిటల్ పాలవుతారా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే కనకం వచ్చి, అవును అందరము ప్రసాదాలు తీర్థం తీసుకున్నాం, ఒక్క రుద్రాణి గారు తప్ప. మరి రుద్రాణి గారు మీరు తీర్థాన్ని తీసుకోలేదేంటి అనగానే, అదేంటి కనకం నేను తీసుకోపోవడం ఏంటి, తీసుకున్నాను అనగానే, అయ్యో నువ్వు తీసుకోలేదు నేను చూశాను కదా, అందుకే స్వయంగా నా చేత్తోనే మీకు తీర్థాన్ని తాగిస్తాను రండి అని చెప్పి ఇక వెంటనే కూడా తీర్థాన్ని ఒక గ్లాసులోకి తెచ్చి నోట్లో గొంతులో పోసిస్తుంది. ఇక ఒక్కసారిగా ఇక ఉక్కిరి బిక్కిరి అయిపోయి మరీ తాగుతుంది రుద్రాణి. ఇక ఇంట్లో అందరూ కూడా ఆనందంతో ఇక ఒకవైపు కావ్య అలాగే కా కళ్యాణ్, ఇక కావ్య అలాగే రాజ్, కనకం అందరూ కూడా భోజనాలు ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక భోజనాలు తింటూ అందరికీ అరిటాకులు వేస్తుంది. ఇక కావ్య, కావ్య నువ్వేంటి ఇంట్లో పని చేస్తున్నావు, వచ్చి కూర్చో అని చెప్పి ఇక ఒకవైపు కావ్యని అప్పుని కూర్చోపెట్టి మరి ఇక కనకం సారీ ధాన్యలక్ష్మి అపర్ణ ఇద్దరు కూడా వాళ్ళిద్దరు కోడల్ని చాలా ముచ్చటగా ఇక ముద్దలు తినిపిస్తూ ఉంటారు. అది చూస్తున్న కనకం అయితే నా కూతుర్లు సంతోషంగా ఉన్నారు, అంతకన్నా నాకేముంది గణపతి అని చెప్పి ఇక వినాయకుడిని నమస్కరించుకుంటుంది. మరొక వైపు ఇక రేవతి రేవతి ముసుగు వేసుకొని అందరినీ కూడా చూస్తూ ఆనందపడుతూ ఉంటుంది. రేవతిని కూడా అపర్ణ, ఏమండి రాధా రాధా గారు మీరు అలా దూరంగా వెళ్ళిపోకండి, రండి, మాలో మీరు ఒక ఫ్యామిలీ మెంబర్, మీరు కూడా ఈరోజు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక అపర్ణని స్వయంగా ఇక రేవతిని తీసుకొని దగ్గరకు తీసుకొని తన పక్కన కూర్చోపెట్టుకుంటుంది. రేవతి చాలా ఆనందపడుతుంది. వాళ్ళ అమ్మ అలా దగ్గరకు తీసుకొని తనని ఒక కూతురులాగా భావించినందుకు చను ఇక మనసులో అయితే ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది. ఇక రాహుల్ వెంటనే మమ్మీ మమ్మీ ఇటురా ఒకసారి అని చెప్పి పక్కకు తీసుకుని వెళ్తాడు. ఏంట్రా రాహుల్ అనగానే, ఏంటి మమ్మీ నువ్వు ఏం చెప్పావు, ఇక్కడ ఏం జరుగుతుంది? తీర్థంలో ఇక అబార్షన్ అయ్యే ట్యాబ్లెట్లు కలిపానన్నావు, ఇక్కడ చూస్తే కావ్య అలాగే అప్పు హ్యాపీగా భోజనం చేస్తున్నారు. ఇక ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు, నువ్వు నేను తప్ప. నువ్వు ఏం చేసావు మమ్మీ అనగానే, రేయ్ నేను వేసింది మందే, వాళ్ళు తాగింది తీర్థమే. ఇంకా కాసేపు పుట్టి ఖచ్చితంగా వీళ్ళకి వీళ్ళిద్దరికీ అబార్షన్ కాబోతుంది, సైలెంట్గా ఊరుకో అనగానే, ఏంటి మమ్మీ నువ్వు కలిపింది ఎప్పుడు, వాళ్ళు తిన్నది ఎప్పుడు, ఏదైనా చేస్తే వెంటనే జరిగిపోతుంది, నువ్వు అసలు కలిపింది ట్యాబ్లెట్స్నైనా అనగానే, రే నేను కలిపింది అవే ట్యాబ్లెట్స్, నువ్వు గట్టిగా అర అరవమాకు, ఎవరైనా వింటారు, నువ్వు తెలియకుండానే సైలెంట్గా ఉండు, ఇప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నాను కావ్యలో ఏదన్నా మార్పు వస్తుందేమోనని అని చెప్పి తొంగి తొంగిగా చూస్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక్కసారిగా ఇక రుద్రాణి గారు మీరు భోజనానికి రండి అని చెప్పి కనకం వస్తుంది. కనకం నీ ఈరోజు ఏంటో నా మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టున్నావు అనగానే, మరి స్పెషల్ మీరు స్పెషల్గా నాకు వియ్యపురాలు కదా, అందుకే మీ మీద స్పెషల్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను, రండి రండి మీరు వచ్చి భోజనం చేయండి అనగానే, నేను భోజనం తర్వాత చేస్తాను, కావ్య అప్పుకి మీరు స్వయంగా వడ్డించండి, పాపం వాళ్ళిద్దరూ కడుపుతో ఉన్నారు కదా అనగానే, అవునవును వాళ్ళిద్దరూ కడుపుతో ఉన్నారు, వాళ్ళిద్దరూ నిండుగా రేపో మాపో కాన్పయ్యి ఇద్దరు కూడా పన్నెండు బిడ్డలకి జన్మనిస్తారు. అది తట్టుకోలేక కొంతమంది వరస్ట్ క్యాండిడేట్లు ఏదో ఒకటి చేద్దాం అనుకుంటారు, కానీ ఆ దేవుడు ఎందు తప్పులన్నీ కూడా కళ్ళకి కట్టినట్టుగా కనపడుతూ ఉంటాయి కాబట్టి ఎవరూ ఏమీ చేయలేరు అనగానే, ఇదేంటి కనకం ఇలా మాట్లాడుతున్నావు అనగానే, ఏ నీకేమన్నా తగిలినాయి ఆ మాటలు అని చెప్పి అంటుంది. నాకెందుకు తగులుతాయి అనగానే, మరి నీకేమైంది, నా ఇద్దరు పిల్లల గురించి నేను మాట్లాడుకుంటున్నాను, భోజనం వచ్చి చేయొచ్చు కదా అనగానే ఇక భోజనం ప్లేట్కి ఆకేసి పెడుతుంది కనకమైతే. ఇందిరాదేవి అందరూ కూడా ఇక కనకం చేస్తున్న విషయానికి నవ్వుకుంటూ ఉంటారు. ఇక కనకం అయితే మా ఇయ్యపురాలకి నేనే వడ్డిస్తాను అని స్వరాజ్ వచ్చి, నేను కూడా రుబ్బురోలు ఆంటీకి నేను కూడా వడ్డిస్తాను అనగానే, రేయ్ నా పేరు రుబ్బురోలు ఆంటీ కాదురా రుద్రాని అనగానే, ఏదో ఒక ఆంటీ మీకు నేను వడ్డిస్తాను అని చెప్పి ఇక తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంటే కరెక్ట్గా నోట్లో పెట్టే టయానికి ఇక ఒక్కసారిగా రుద్రానికి కడుపులో నొప్పి విపరీతంగా వస్తూ ఉంటుంది. ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇదేంటి ఈ టైంలో నాకు కడుపులో నొప్పి వస్తుంది అని చెప్పి ఒక్కసారిగా లేచి నేను ఇప్పుడే వస్తాను అనగానే, అదేం కుదరదు, మీరు భోజనం చేయాల్సిందే, భోజనం దగ్గర నుంచి అలా లేచి వెళ్ళకూడదు అని చెప్పి రుద్రాణి ఒకవైపు చేయి పట్టుకుంటుంది, ఒకవైపు స్వరాజ్.
నేను వస్తాను, నాకు కొంచెం కొంచెం వాష్రూమ్కి వెళ్ళే పనుంది అని చెప్పి ఒక్కసారిగా లేచి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక రుద్రాణి బాత్రూమ్ నుంచి వాష్రూమ్ నుంచి బయటికి, బయట నుంచి వాష్రూమ్కి వెళ్తూ వస్తూనే ఉంటుంది. ఒక్కసారిగా ఇక దెబ్బకి నీరసం అయిపోయి కుప్ప కూలిపోతుంది. ఇంతలోనే రాహుల్ వస్తాడు. మమ్మీ ఏమైంది మమ్మీ, ఎందుకు అట్లాగా వెళ్తూ వస్తున్నావు, ఏమైంది అనగానే, ఏమో తెలియట్లేదురా, బాడీలో మొత్తం కూడా వీక్ అయిపోతున్నాను, ఈరోజు ఏంటో నాకు తెలీదు, ఒకటే వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది, నాకెందుకో ఓపిక లేదనిపిస్తుందిరా అనగానే, అదేంటి మమ్మీ ఇంట్లో పండగ రోజు మనం ప్లాన్ చేశాము, అలాంటిది నువ్వే ఇక ఈ రకంగా అయిపోతే ఎలాగా? కావ్య అప్పు భోజనం కూడా చేశారు, వాళ్ళు నార్మల్గానే ఉన్నారు మమ్మీ, నువ్వు మాత్రం ఎందుకు ఇలా అయిపోతున్నావు, నాకేం అర్థం కావట్లేదు అనగానే, ఒరే నీతో మాట్లాడే ఓపిక లేదు, నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఒక్కసారిగా మళ్ళా ఆ వాష్రూమ్కి వెళ్ళి ఇక ఒక టెన్ టైమ్స్ అయినా వెళ్ళి వస్తూ ఉంటుంది. దూరం నుంచి కనకం అలాగే స్వరాజ్ ఇద్దరు కూడా హాయిఫై ఇచ్చుకుంటారు. ఇక వెంటనే కనకం అయితే ఈ రాబందు లాంటి ఈ రుద్రాని ఈ ఇంట్లో ఉండి మనుషుల్ని ఈ రకంగా టార్చర్ చేస్తూ ఉంటుంది. ఈ విషయం అందరి ముందు బయట పెడితే పండగ పూట పండగ వాతావరణం పాడైపోతుందని ఊరుకున్నాను. ఇలాంటి దాన్ని ఏం చెయ్యాలి అని చెప్పి కక్ష తీరా ఇక నడుచుకుంటూ వస్తుంది. ఇక అప్పుడే రుద్రాణి బయటకు వస్తుంది. ఏం జరిగింది, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఇక రాహుల్తో అంటూ ఉంటే అప్పుడు వస్తారు ఇద్దరు కూడా. ఇక స్వరాజ్ ఒకవైపు, Rudrani right side, left side వచ్చి కనకం నుంచొని, హలో ఏమైంది, బాత్రూమ్కి వెళ్ళి పదే పదే నీరసించిపోతున్నావు, కనీసం తిండి తినే ఓపిక కూడా లేనట్టుంది అనగానే, నేను ఈ రకంగా ఉన్నానని నీకెలా తెలుసు అనగానే, నేను నా నాకెలా తెలుసు అంటావేంటి పిచ్చి రుద్రాని, నువ్వు ఇలా అవడానికి కారణం నేనే కదా అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది రుద్రాని. ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడుతున్నానా, నువ్వు ఈ ఇంటికి పట్టిన ఒక పీడవని నాకు అర్థం కాలేదు, కానీ ఈరోజే అర్థమైంది. ఇక నువ్వు అటు ఇటు తచ్చాడుతూ తీర్థంలో ఏదో కలిపావు, అదేంటో తెలుసుకుందామని ఇక నిన్ను జ్యూసు గీసని డైవర్ట్ చేసి ఆ తీర్థాన్ని తీసేసి ఇక మంచిగా మామూలుగా ఉన్న తీర్థాన్ని అక్కడ పెట్టాను. కానీ నువ్వు ఏదో ప్లాన్ చేసి ఉంటావని నాకు అర్థమైంది. కాబట్టి నీకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని ఈ పని చేశానన్నమాట. నువ్వు ఇందాక తాగిన తీర్థంలో మోషన్స్ అయ్యే ట్యాబ్లెట్ని కలిపాను. పాపం ఈ రోజంతా నీకు గండి కొట్టేసి విపరీతంగా ఇక నీరసంతో నీరసించిపోవాలని ఆ దేవుడు నీకు రాసిపెట్టాడు రుద్రాని అనగానే, ఏయ్ కనకం, నా మీదే ఇలాంటి ప్రయోగం చేస్తావా నిన్ను అనగానే చాచి చంప పగల కొడుతుంది.
ఈ కనకం ఏ రోజు కూడా తప్పు చేయదు, ఒప్పే చేస్తుంది. ఇంకా నీ గురించి ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఈ రకంగా చేశాను. ఇంకా నోరేసుకొని పడిపోతే నలుగురిలో నువ్వు చేసిన బాగోతాన్ని బయటకు తీసుకొస్తాను. నా ఇద్దరు బిడ్డలు కడుపుతో ఉన్నారు. నువ్వు ఏదో ఒకటి చేసి నా ఇద్దరు బిడ్డల్ని ఏదో ఒకటి చెయ్యాలని ప్లాన్ చేసే ఉంటావు. అందుకే ఆ తీర్థాన్ని తీసేశాను. నువ్వు ఏం చేసినా ఎన్ని ఎత్తులు వేసినా నేను ఉండగా నువ్వు కనీసం ఇంచు కూడా ఏమి చేయలేవు నా ఇద్దరు పిల్లల్ని అని చెప్పి కనకం అంటుంది. ఏయ్ నువ్వేం మాట్లాడుతున్నావు? నేను తీర్థంలో ఏం కలుపుతాను అనగానే నా కళ్ళతో నేను చూశాను అనగానే స్వరాజ్ వచ్చి నేను కూడా చూశాను, మీరు ఏదో కలిపారు, కానీ ఆ తీర్థాన్ని పక్కన పెట్టేశాం. ఇప్పటికైనా పర్వాలేదు, ఆ తీర్థంలో ఏం కలిపావో అది నీ చేతే తాగిస్తే బాగుంటుంది అని చెప్పి అనగానే కనకం ఈరోజు ఈ రుద్రానికి ఆ వినాయకుడు కాపాడాడ్రా, ఎంతైనా ఈ ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండేటప్పుడు ఇలాంటి దాన్ని తీసుకొచ్చి మధ్యలో నుంచో పెట్టడం ఆ గణపతికి ఇష్టం లేనట్టుంది. అందుకే ఆ తీర్థం చూడకుండా శాంత ఇక పడేసి తోమేసింది కూడా. లేదంటే దీని సంగతి చూసేదాన్ని. ఆ తీర్థంలో ఏదైనా విషం కలుపుంటే ఆ విషం నీ నోట్లో పోసేదాన్ని అనగానే దెబ్బకి చుక్కలు కనపడతాయి రుద్రానికి. నా పిల్లలకి ఏమన్నా హాని చేస్తే నేను అస్సలు ఊరుకోను. నా సంగతి తెలుసు కదా, నా చేతులు ఏ రకంగా ఉన్నాయో కూడా నీకు తెలుసు కదా. ఇంకొకసారి ఇలాంటి పనులు నువ్వు చేసినా, నువ్వు నా పిల్లల విషయంలో ఏదైనా హాని చేసినా చూడు రుద్రాని, నీకు ఇదే చివరి రోజు అయిపోతుంది, జాగ్రత్త అని చెప్పి ఇక కనకం అలాగే ఇక స్వరాజ్ ఇద్దరు కూడా ఇక రుద్రానికైతే అదిరిపోయే దిమ్మ తిరిగిపోయేలాగా చేసి కిందకి వస్తారు. ఇక రుద్రాని అయితే పండగ పూట ఎంత దుర్మార్గానికి ఇక చేయడం కోసం అలా చేసినందుకు దేవుడు తిరిగి పనిష్మెంట్ ఇచ్చడమే కాకుండా రుద్రానికి అసలు పండగలో పాల్గొనే అవకాశమే ఉండదు. ఇక ఇంట్లో వాళ్ళందరూ భోజనాలన్నీ కార్యక్రమాలన్నీ పూర్తయినాక అందరూ కూడా చక్కగా హాల్లో కూర్చొని సమావేశమవుతారు. ఇక అందరూ కూడా ఎవరి కోసం వాళ్ళు చెప్పుకుంటూ ఇక ఆటలన్నీ ఆడుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఇక మా అమ్మ కూడా కొన్ని విషయాల్లో నన్ను ఏ రకంగా చూసుకుందో అన్ని విషయాలు మా అమ్మ ఈరోజు మీ అందరికీ షేర్ చేసుకుంటుంది అని చెప్పి స్వరాజ్ అంటాడు. ఇక అపర్ణ, ఒరే ఫ్రెండు, మీ అమ్మ గురించి ఇక చాలా విషయాలు మాకు తెలుసుకోవాలనే ఉంది, చెప్పు రాదా, నువ్వు మీ అబ్బాయిని ఏ రకంగా చూసుకున్నావు అనగానే ఇక అప్పుడు చెప్తుంది ఇక రేవతి అయితే నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా, కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ నా ప్రేమ అంతా కూడా నా కుటుంబం మీదే ఉండేది. అందుకే నా బిడ్డకి నా తల్లిదండ్రుల ప్రేమ దక్కాలని వాడికి ఈ స్వరాజ్ అని పేరు పెట్టాను. నా బిడ్డని ఎప్పటికైనా మా అమ్మ వాళ్ళు దగ్గరకు తీసుకుంటారని ఎదురు చూస్తున్నాను అని చెప్పి తన కడుపులో ఉన్న బాధని చెప్పేసరికి అపర్ణ చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇక రాధా రాధా అనుకుంటూ రేవతి దగ్గరికి వచ్చి, నీకు ఖచ్చితంగా మీ అమ్మ వాళ్ళ కుటుంబం దగ్గర అవుతుంది, నీ కొడుకుని వాళ్ళు దగ్గరకు తీసుకొని తన ఇంటి మనవడుగా అనుకుంటారు, నువ్వేం బాధపడద్దు. ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా బాధ పెట్టకూడదు. ఎప్పుడైనా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసిన రోజే పిల్లల మీద తల్లిదండ్రులకి కోపం ఉంటుంది తప్పించి ప్రేమ వివాహం చేసుకున్నంత మాత్రాన కాదు అని చెప్పి ఇక ఆప్యాయంగా ఎవరో బయట ఆవిడని చెప్పి అపర్ణ అయితే ఇక రేవతినైతే దగ్గరకు తీసుకుంటుంది. ఇక స్వరాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కనకం ఒకవైపు, ఇక కావ్య, రాజ్ అందరూ కూడా సంతోషంగా ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఒకవైపు రుద్రాణి మాత్రం ముక్కుకుంటూ మూనుక్కుంటూ ఇక పైన బెడ్ మీదే ఇక ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాహుల్ అయితే, మమ్మీ మనం ఒకటి తలిస్తే ఆ దేవుడు ఇంకొకటి తలుస్తాడు, ఖచ్చితంగా నువ్వు ఈరోజు దేవుడికి కళ్ళ ఎదురుగానే అయిపోయావు, అందుకే మమ్మీ నిన్ను ఈరోజు దేవుడు ఇలా చేశాడు, నాకెందుకో భయం వేస్తుంది మమ్మీ, రోజు రోజుకి రోజు రోజుకి నీ సాహసం చేస్తే నేను కూడా ఇలాగే మంచాన పడతానో ఏమో అనగానే, ఒరేయ్ ఇదంతా నీ గురించే కదరా, నువ్వు ఈ ఇంట్లో యజమానిలాగా వేలాలనే, నీ కూతురు నువ్వే ఈ ఇంటికి రారాజులు అవ్వాలనే కదరా నేను ఏదైనా చేసేది అనగానే ఇక ఇంతలోనే ఇక కనకం అలాగే ఇక అప్పు, కళ్యాణ్ అందరూ కూడా ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య ఇక తన కడుపులో ఉన్న బిడ్డ గురించి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక కనకం అయితే నా కూతురు కావ్య, నా కూతురు అప్పు ఇద్దరు కూడా త్వరలోనే పిల్లల్ని కనబోతున్నారు, వాళ్ళకి ఎలాంటి దిష్టి తగలకూడదు అని చెప్పి ఇక దిష్టి చుక్కలు పెట్టి మరీ వస్తూ ఉంటుంది. ఇక కనకం అయితే కావ్య విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పు అయితే కళ్యాణ్తో కూచి, నాకెందుకో భయం వేస్తుంది, ఈరోజు కావ్య అక్కని చూస్తే నాకెందుకో చాలా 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 భయం వేస్తుంది. కావ్య అక్క తన కడుపులో ఉన్న బిడ్డ కోసం ఆశలు పెట్టుకుంటుంది. ఇటు చూస్తే డాక్టర్ ఏమో కావ్య అక్క తొమ్మిది నెలల పాటు బిడ్డని మోయకూడదని చెప్పారు. ఈ విషయాన్ని మనం ఆలస్యం చేస్తున్నామేమో అనిపిస్తుంది కూచి, వెంటనే వెళ్ళి అక్కతో బావతో ఈ విషయం చెప్పాలి అనగానే కనకం ఆ మాటలు వింటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నారు? కావ్య కడుపులో తొమ్మిది నెలల పాటు బిడ్డని కంటే తల్లి ప్రాణాలకి ముప్ప, ఏం మాట్లాడుతున్నావే అనగానే, అమ్మా అవునమ్మా డాక్టర్ గారు చెప్పారు. నిజానికి ఈ విషయం కావ్యక్కకి తెలీదు, కానీ ఈ ఇంట్లో కావ్యక్క ఆ బిడ్డ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో అందరికీ తెలుసు. కానీ ఆ బిడ్డే రేపొద్దున్న కావ్యక్క ప్రాణాలకి ముప్పని డాక్టర్ చెప్పారు అని చెప్పి అప్పు చెప్పేసరికి ఇక దొంగచాటుగా రాహుల్ వినేస్తాడు. ఈ విషయం అప్పుడే చెప్పొద్దండి, డాక్టర్ గారు కొన్ని రోజుల పాటు వేరే డాక్టర్లతో మాట్లాడి విషయం చెప్పమన్నారు. అప్పటి వరకు ఈ విషయాన్ని వదినకి చెప్పకూడదు అనుకుంటున్నాము, కానీ అప్పునే తొందరపడుతుంది అనగానే ఇక కనకం అంటుంది, చూడవే అప్పు, డాక్టర్ గారు ఏదో ఒకటి చేసి కావ్యకి పురుడు పోస్తారు. ఆ దేవుడు అనేవాడు ఉంటే కావ్యకి మంచి రోజులే వస్తాయి. ఈ విషయం కావ్యకి చెప్పొద్దు, డాక్టర్ గారు మాట్లాడే వరకు ఈ విషయం ఎవరికి బయట పట్టకూడదు అని చెప్పి కనకం చాలా బాధపడుతూ ఉంటుంది. రాహుల్ వినేసి వెంటనే రుద్రాని చెవులో వేసేస్తాడు. మమ్మీ, దేవుడు అనేవాడు మాలయందే కాదు మన యందు కూడా ఉన్నాడు, నీకు ఒక గుడ్ న్యూస్ మమ్మీ అనగానే, ఏంట్రా అది అనగానే, కావ్య కడుపుతో ఉంది, తనకి వంశం లేకుండా చేయాలని నువ్వు అనుకున్నావు, కానీ ఆ దేవుడు కావ్యకి అసలు బిడ్డల్ని కనే యోగ్యతే లేకుండా చేశాడు. తన కడుపులో ఉన్న బిడ్డే తన శత్రువు. తన బిడ్డని కంటే కావ్య కడుపుతో ఉండడం కావ్య ప్రాణానికే ముప్పంట. లేదు తను బ్రతకాలంటే బిడ్డని మధ్యలోనే తీసేయాలంట. ఇప్పుడే ఈ గుడ్ న్యూస్ నా చెవులో పడింది మమ్మీ అనగానే, అవునా నిజమా అనగానే, అవును మమ్మీ, ఇందాకే అప్పు కనకం గారితో చెప్తుంటే విన్నాను అనగానే ఇక రుద్రాణి అయితే కోటి సంబరాలు జరుపుకుంటుంది. పోనీలేరా, ఆ దేవుడు కావ్యకి కడుపులో ఉండే బిడ్డని దూరం చేసి కావ్యకి జీవితాంతం ఒంటరిగానే రాసి పెట్టాలి. అప్పుడే నేను అనుకున్నట్టు నా మనవరాలికి ఈ దుగ్గిరాల ఆస్తి మొత్తం కూడా దక్కాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మొత్తానికైతే కావ్య డెలివరీ అయ్యే వరకు చూడ్డానికి ఇక చాలా ఇంట్రెస్టింగ్గా సాగిపోతూ ఉంటాయి ఎపిసోడ్స్ అన్నీ కూడా. ముందుగానే మీరు కావ్య ప్రెగ్నెన్సీ గురించి ఇక కావ్య జీవితం గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.